హాయ్, హలో, నమస్తే. ఈ వీడియోలో మనం నీలిరంగు చీమల గురించి తెలుసుకుందాము. ఈ భూమి మీద మొత్తం 16,724 జాతుల చీమలున్నాయి. అయితే ఈ నీలిరంగు చీమలు అత్యంత అరుదైనవి. మనకి జనరల్గా కనిపించేవి నలుపు మరియు ఎరుపు రంగు చీమలు. అయితే రీసెంట్గా అరుణాచల్ ప్రదేశ్లో ఈ నీలిరంగు చీమలను కనుగొన్నారు. సియాంగ్ లోయలో ఈ అరుదైన నీలి చీమలను పరిశోధకులు కనుగొన్నారు. బెంగళూరుకు చెందిన అశోక జీవావరణ పర్యావరణ పరిశోధనా సంస్థ ఫెరిస్ క్రియేషన్స్కు చెందిన సంయుక్త పరిశోధనా బృందం ఈ అరుదైన చీమల జాతిని కనిపెట్టింది. అపూర్వమైన జీవ వైవిధ్యానికి నెలవైన సియాంగ్ లోయలో స్థానిక తెగలను అణిచివేయడానికి 1912, 1922లో బ్రిటిష్ వలస ప్రభుత్వం దండయాత్ర చేపట్టింది. ఆ దండు వెంట వెళ్లిన పరిశోధకులు సియాంగ్ లోయలోని ప్రతి మొక్క, బల్లి, కప్ప, చేప, పక్షి, పురుగు, క్షీరదం వివరాలను భారతీయ మ్యూజియం రికార్డుల కోసం నమోదు చేశారు. అయితే ఇప్పుడు వందేళ్ల తరువాత బెంగళూరు పరిశోధకుల బృందం సియాంగ్ లోయకు వెళ్ళి సర్వే చేసింది. అక్కడ మారుమూల గ్రామంలో ఒక చెట్టు తొర్రలో రెండు నీలి చీమలను గుర్తించింది. వాటికి పారాపారా ట్రెకీనా నీలా అని నామకరణం చేశారంట. ఈ నీలి చీమలు చాలా అరుదైనవి. Thank you. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.